మనం ఈరోజు తెలుగులో యా గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాము. యా గుణింతము. య యకు దీర్ఘమిస్తే యా, యా గుడిస్తే ఈ, యా గుడి దీర్ఘమిస్తే ఈ, యా కొమ్మిస్తే you, yeah కొమ్ము దీర్ఘమిస్తే యూ, యకు రుత్వమిస్తే యురు, యకు రుత్వన దీర్ఘమిస్తే యురు, యాకేత్వమిస్తే ఏ, యాకెత్వన దీర్ఘమిస్తే ఏ, యాకైత్వమిస్తే యై, యాకేత్వమిస్తే ఏ, ఏ కొమ్మిస్తే యో, యాకేత్వమిస్తే ఏ, యకు దీర్ఘమిస్తే యో, యాకౌత్వమిస్తే యౌ, యకు సున్నా పెడితే యం, యకు రెండు సున్నాలు పెడితే యహ. తెలుగులో ఏత్వం, ఏత్వాన దీర్ఘం, ఐత్వం, ఓత్వంతో వచ్చే పదాలను నేర్చుకుందాము. ధాకెత్వన దీర్ఘమిస్తే ధే, నా కొమ్మిస్తే ను, వా కొమ్మిస్తే వు, ధేనువు. ధాకెత్వన దీర్ఘమిస్తే ధే, నా కొమ్మిస్తే ను, వా కొమ్మిస్తే వు, ధేనువు. తకు దీర్ఘమిస్తే తా, బాకెత్వన దీర్ఘమిస్తే బే, లా కొమ్మిస్తే లు, తాబేలు. తకు దీర్ఘమిస్తే తా, బాకెత్వన దీర్ఘమిస్తే బే, లా కొమ్మిస్తే లు, తాబేలు. చాకేత్వమిస్తే చే, దా రా కొమ్మిస్తే రు, చెదరు. చాకేత్వమిస్తే చే, దా రా కొమ్మిస్తే రు, చెదరు. చాకేత్వమిస్తే చే, వా కొమ్మిస్తే వు, లా కొమ్మిస్తే లు, చెవులు. చాకేత్వమిస్తే చే, వా కొమ్మిస్తే వు, లా కొమ్మిస్తే లు, చెవులు. దాకెత్వన దీర్ఘమిస్తే దే, హ మా కొమ్మిస్తే ము, దేహము. దాకెత్వన దీర్ఘమిస్తే దే, హ మా కొమ్మిస్తే ము, దేహము. నాకెత్వన దీర్ఘమిస్తే నే, మా మా కొమ్మిస్తే ము, నేమము. నాకెత్వన దీర్ఘమిస్తే నే, మా మా కొమ్మిస్తే ము, నేమము. పాకేత్వమిస్తే పే, the వా గుడిస్తే వి, పెదవి. పాకేత్వమిస్తే పే, the వా గుడిస్తే వి, పెదవి. పాకెత్వన దీర్ఘమిస్తే పే, టా టా కొ లా కొమ్మిస్తే లు, పేటలు. పాకెత్తున దీర్ఘమిస్తే పే, టా లా కొమ్మిస్తే లు, పేటలు. వాకెత్తున దీర్ఘమిస్తే వే, ద న వేదన. వాకెత్తున దీర్ఘమిస్తే వే, ద న వేదన. సాకేత్వమిస్తే సే, గా లా కొమ్మిస్తే లు, సెగలు. సాకేత్వమిస్తే సే, గా లా కొమ్మిస్తే లు, సెగలు. హా కైత్వమిస్తే హై, హైకి సున్నా పెడితే హైం, ద వ హైందవ. హా కైత్వమిస్తే హై, హైకి సున్నా పెడితే హైం, ద వ హైందవ. క్షాకెత్తున దీర్ఘమిస్తే క్షే, మా మా కొమ్మిస్తే ము, క్షేమము. క్షాకెత్తున దీర్ఘమిస్తే క్షే, మా మా కొమ్మిస్తే ము, క్షేమము. కాకెత్తున దీర్ఘమిస్తే కే, కా వాకెత్తున దీర్ఘమిస్తే వే, యా కొమ్మిస్తే యు, కేకవేయు. కాకెత్తున దీర్ఘమిస్తే కే, కా వాకెత్తున దీర్ఘమిస్తే వే, యా కొమ్మిస్తే యు, కేకవేయు. హాకెత్తున దీర్ఘమిస్తే హే, మకు సున్నా పెడితే మం, తక్కు సున్నా పెడితే తం, హేమంతం. హాకెత్తున దీర్ఘమిస్తే హే, మకు సున్నా పెడితే మం, తక్కు సున్నా పెడితే తం, హేమంతం. తాకేత్వమిస్తే తే, ర వా గుడిస్తే వి, డా గుడిస్తే డి, తెరవిడి. తాకేత్వమిస్తే తే, ర వా గుడిస్తే వి, డా గుడిస్తే డి, తెరవిడి. తాకెత్వన దీర్ఘమిస్తే తే, లా కొమ్మిస్తే లు, కాకోత్వమిస్తే కో, కొక్కు సున్నా పెడితే కొం, డా గుడిస్తే డి, తేలుకొండి. తాకెత్తున దీర్ఘమిస్తే తే, లా కొమ్మిస్తే లు, కాకోత్వమిస్తే కో, కొక్కు సున్నా పెడితే కొం, డా గుడిస్తే డి, తేలుకొండి. నే నాకేత్వమిస్తే నే, ర వాకెత్వన దీర్ఘమిస్తే వే, రా కొమ్మిస్తే రు, నెరవేరు. నాకేత్వమిస్తే నే, ర వాకెత్వన దీర్ఘమిస్తే వే, రా కొమ్మిస్తే రు, నెరవేరు. సాకెత్తున దీర్ఘమిస్తే సే, నకు దీర్ఘమిస్తే నా, ప తాగుడిస్తే తి, సేనాపతి. సాకెత్తున దీర్ఘమిస్తే సే, నకు దీర్ఘమిస్తే నా, ప తాగుడిస్తే తి, సేనాపతి. నాకెత్తున దీర్ఘమిస్తే నే, పకు దీర్ఘమిస్తే పా, ళ మా కొమ్మిస్తే ము, నేపాళము. నాకెత్తున దీర్ఘమిస్తే నే, పకు దీర్ఘమిస్తే పా, ళ మా కొమ్మిస్తే ము, నేపాళము. పాకెత్తున దీర్ఘమిస్తే పే, దా వకు దీర్ఘమిస్తే వా, డా కొమ్మిస్తే డు, పేదవాడు. పాకెత్తున దీర్ఘమిస్తే పే, దా వకు దీర్ఘమిస్తే వా, డా కొమ్మిస్తే డు, పేదవాడు. భాకెత్తున దీర్ఘమిస్తే భే, తకు దీర్ఘమిస్తే తా, ళా కొమ్మిస్తే ళు, డా కొమ్మిస్తే డు, భేతాళుడు. భాకెత్తున దీర్ఘమిస్తే భే, తకు దీర్ఘమిస్తే తా, ళా కొమ్మిస్తే ళు, డా కొమ్మిస్తే డు, భేతాళుడు. మాకెత్తున దీర్ఘమిస్తే మే, క పాకుతన దీర్ఘమిస్తే పో, తా కొమ్మిస్తే తు, మేకపోతు. మాకెత్తున దీర్ఘమిస్తే మే, కా పాకుతన దీర్ఘమిస్తే పో, తా కొమ్మిస్తే తు, మేకపోతు. రాకెత్తున దీర్ఘమిస్తే రే, చాగుడి దీర్ఘమిస్తే చీ, క టాగుడిస్తే టి, రే చీకటి. రాకెత్తున దీర్ఘమిస్తే రే, చాగుడి దీర్ఘమిస్తే చీ, కా టాగుడిస్తే టి, రే చీకటి. సాకేత్వమిస్తే సే, ల యాకెత్తున దీర్ఘమిస్తే ఏ, రా కొమ్మిస్తే రు, సెల ఏరు. సాకేత్వమిస్తే సే, ల యాకెత్తున దీర్ఘమిస్తే ఏ, రా కొమ్మిస్తే రు, సెల ఏరు. దాకెత్తున దీర్ఘమిస్తే దే, హకు సున్నా పెడితే హం, దేహం. దాకెత్తున దీర్ఘమిస్తే దే, హకు సున్నా పెడితే హం, దేహం. వాకెత్తున దీర్ఘమిస్తే వే, గకు సున్నా పెడితే గం, వేగం. వాకెత్తున దీర్ఘమిస్తే వే, గకు సున్నా పెడితే గం, వేగం. వాకెత్తున దీర్ఘమిస్తే వే, డా కొమ్మిస్తే డు క, వేడుక. వాకెత్తున దీర్ఘమిస్తే వే, డా కొమిస్తే డు క వేడుక. వాకెత్తున దీర్ఘమిస్తే వే, దాగుడిస్తే ది క వేదిక. వాకెత్తున దీర్ఘమిస్తే వే, దాగుడిస్తే ది క వేదిక. పాకెత్తున దీర్ఘమిస్తే పే, లకు దీర్ఘమిస్తే లా, లా కొమిస్తే లు పేలాలు. పాకెత్తున దీర్ఘమిస్తే పే, లకు దీర్ఘమిస్తే లా, లా కొమిస్తే లు పేలాలు. చాకెత్తున దీర్ఘమిస్తే చే, లా కొమిస్తే లు చేలు. చాకెత్తున దీర్ఘమిస్తే చే, లా కొమిస్తే లు చేలు. మనం ఈరోజు యాగుణింతంతో పాటు కొన్ని పదాలను చదవడం, వ్రాయడం, గుర్తించడం నేర్చుకున్నాం. మరి మనం తెలుగు భాషను నేర్చుకోవాలంటే తెలుగులో వర్ణమాల, గుణింతాలు, పదాలు, వాక్యాలు చదవటం, రాయటం, గుర్తించడం నేర్చుకున్నట్లయితే తెలుగు భాషపై పట్టు సాధించవచ్చు. అంతేకాకుండా మరి నాయకుల జీవిత చరిత్రలు, పుస్తకాలు, మరి దిన, వార, మాసపత్రికలను చదివి అవగాహన చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మరి మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రతి శుక్రవారం ఈ వీడియోను చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి శుక్రవారం వీడియోను చూసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను.